హలో అందరికీ, ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని పూర్తిగా చూడండి. మన ఏపీకి అండ్ తెలంగాణకి సమ్మర్ హాలిడేస్ అనేది ఆల్రెడీ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగిస్తుంది. ఎందుకంటే Tirumala కు వస్తారు సమ్మర్ హాలిడేస్ అంటేనే. సో Tirumala వచ్చే వాళ్ళందరికీ ఒక విషయం నా తరపున, మీకు కొండపైన రూములు ఇంతకుముందు మీరు కన్ఫర్మ్ అంటే బుక్ చేసుకుంటేనే కొండపైన రూముల కోసం వెళ్ళండి. ఇంకొకటి దర్శనం టికెట్లు 300 ఇంకా వివిధ రకరకాలుగా ఉంటాయి కదా టికెట్లు, అవన్నీ మీకు కన్ఫర్మేషన్ ఉంటేనే డైరెక్ట్గా కొండపైకి వెళ్ళండి. కింద Tirupatiలో SSD tokens ఇస్తారు. ప్రతిరోజు రాత్రి 9 గంటలకు స్టార్ట్ అవుతాయి ప్రతిరోజు. అండ్ ఆ టికెట్లు కావాలన్నా వెళ్ళొచ్చు. ఎందుకంటే డైరెక్ట్గా వెళ్ళాలంటే ఫ్రీ దర్శనానికి అవ్వదు, చాలా Crowd ఉంది Tirumalaలో. ఇదన్నమాట ఇన్ఫర్మేషను. అలాగే మీకు వెహికల్ కావాలన్నా కింద Tirupatiలో హోమ్ స్టే కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వగలరు. Thank you.